ఇబ్బంది కదా అవి.
చాలా డేంజర్.
ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. సోదరులారా, నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మీరు పదే పదే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు పదే పదే అంబేద్కర్ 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 అని చెప్పేసి ఆ విధంగా అనడం మానేసి దేవుడిని తలుచుకుంటే దాదాపు 7 సంవత్సరాల వరకు పుణ్యం వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి మనకు స్వాతంత్రం రాకముందు, డాక్టర్ బాబాసాహెబ్ గారు రాకముందు మరి దేవుణ్ణి తలుచుకునే అనేక మంది వేల సంవత్సరాలుగా దేవుణ్ణి తలుచుకునే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఎవరికి ఏ హక్కులు కల్పించగలిగినాడు దేవుడు? మేము దేవుణ్ణి కించపరచలేదు, కానీ దేవుడు మానవుని సృష్టించిన తర్వాత తనకు తానుగా తెలివిగా బ్రతకమని ఆలోచన ఇచ్చినాడు మానవునికి. మరి అటువంటప్పుడు ఆ భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు భారతదేశంలో అనేక మంది అనేక కులాలు, మాలలు కానీ మాదిగలు కానీ ఈ యొక్క ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా కొనసాగడం జరుగుతూ ఉంది. మరి అటువంటి భారత రాజ్యాంగాన్ని మనకి ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారిని మరి ఆ విధంగా కించపరచడం సమంజసం కాదు. మరి ముఖ్యంగా సోదరులారా గమనించండి, మరి కొన్ని వేల సంవత్సరాలుగా మనము భారతదేశంలో ఉన్నాము. ఎటువంటి హక్కులు లేకోకుండా, ఎటువంటి మానవ హక్కులు లేకోకుండా, ఎటువంటి సమానత్వం లేకోకుండా ఈ భారతదేశంలో మనం బ్రతికిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా.
మరి ఈరోజు భారత రాజ్యాంగం, నవభారత రాజ్యాంగం తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ గారు కేవలం భారతదేశానికి స్వాతంత్రం వచ్చినంత మాత్రాన మా జాతికి ఒరిగేది ఏమీ లేదు, స్వాతంత్రంతో పాటు నా జాతికి కూడా స్వాతంత్రం కావాలా, ప్రత్యేక రిజర్వేషన్స్ కావాలా, ప్రత్యేక హక్కులు కావాలా, ప్రత్యేక నియోజకవర్గాలు కావాలా అని చెప్పేసి అంబేద్కర్ గారు కోరడం వల్ల దాన్ని ఆమోదించినటువంటి వాళ్ళు మనకు ఈరోజు భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. మరి అదే రాజ్యాంగం లేకపోతే ఈరోజు మనకు సోనియా, మన రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ మనకు ప్రధానమంత్రి అయ్యేదే కాదు. కేవలము అంబేద్కర్ గారి వల్లనే ఈరోజు నేను ప్రధానమంత్రి అయినని ఆ రోజు ఆమె కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆమె భర్త చనిపోయినటువంటి వ్యక్తి కాబట్టి ఆమెకు భారతదేశంలో ఉన్నటువంటి గుడి లేకపోవడానికి కూడా ఈ భారతదేశం మనువాదులు ముందుకు పోనిచ్చేవాళ్ళు కాదు. అటువంటిది పార్లమెంటుకు పోయే అధికారం ఈ యొక్క రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ ద్వారా రావడం జరిగింది. కాబట్టి సోదరులారా, బాగా గమనించండి, అమిత్ షా చెప్పినటువంటి మాటలు చాలా తప్పుడు కూతలు. ఈ విషయాన్ని గమనించండి. అంబేద్కర్ గారి విషయంలో ఆయన మాట్లాడినటువంటి మాటలకు అమిత్ షా గారు క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, బాగా గమనించండి, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఏంటి, రాజ్యాంగం రాకముందు ఏంటి జీవితం. ఈ సమాజంలో ఎంతో మంది, అనేక మంది, అనేక కులాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈరోజు ఉద్యోగస్తులై, కలెక్టర్లై, ప్రతి ఉద్యోగంలో ఉన్నతమైన శిఖరానికి వెళ్ళి ఈరోజు గౌరవంగా కాస్త కూస్తో బ్రతుకుతున్నారంటే ఆ యొక్క రాజ్యాంగం అంబేద్కర్ ద్వారానే చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అమిత్ షా గారు వెంటనే,
గారు ఏమొస్తుంది అమిత్ షా.
Amit Shah down down, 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 Amit Shah గారు వెంటనే.
నా పేరు గుర్రం డేవిడ్ రాజు, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు, కడప జిల్లా. అంబేద్కర్ అంటే ఒక పేరు కాదు, అదొక బ్రాండ్, అదొక మహాశక్తి. అలాంటి అంబేద్కర్ని పెట్టుకొని ప్రపంచ మేధావుల్లో ఒకరైనటువంటి అంబేద్కర్ గారిని పార్లమెంటులో, భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన పార్లమెంటులో ఒక కేంద్ర మంత్రి, ఒక మత ఉన్మాది కేంద్ర మంత్రి ఈ అంబేద్కర్ గారిని పట్టుకొని అలా అనడం చాలా సిగ్గుచేటు, చాలా దారుణమైన విషయం. భారతదేశంలో భారత రాజ్యాంగం అమలు జరుగుతూ ఉందంటే అంబేద్కర్ లేకుంటే అసలు భారత రాజ్యాంగమే లేదు. అలాంటి భారత రాజ్యాంగ నిర్మాతను పట్టుకొని పేరు ఉచ్చరించకూడదు, దేవుని పేరు ఉచ్చరించాలి, మీరు స్వర్గానికి వెళ్తారంటే మూఢనమ్మకాన్ని ఈ యొక్క ప్రభుత్వం పెంచి పోషిస్తా ఉంది. ఈ యొక్క మనువాదుల చేతుల్లో ఈ యొక్క ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని వెంటనే ఆ అమిత్ షాను రాజీనామా చేయాలని, అమిత్ షాను తొలగించాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా అంబేద్కర్ వాదులతో కలిసి, ప్రజా సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తా ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.